ఓకేనా? ఇంకా ప్రభాత వెలుగు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. హాకీలో కాంస్య కాంతులు, ప్యారిస్ ఒలింపిక్ ఇండియాకు మరో పతకం వచ్చింది. టోక్యో ఒలింపిక్స్ పతకాన్ని పునరావృతం చేస్తూ ఇండియా హాకీ జట్టు ప్యారిస్ కాంస్యం పతకాన్ని గెలిచింది. గురువారం జరిగిన కాంస్య పతక మ్యాచ్లో ఇండియా 2-1తో స్పెయిన్ చిత్తు చేసి కెప్టెన్ హర్మీత్ ప్రీత్ సింగ్ 33వ నిమిషంలో వెంట వెంటనే 2 గోల్స్తో జట్టును గెలిపించాడు. దాంతో 52 ఏళ్ల తర్వాత వరుసగా రెండో ఒలింపిక్స్ ఇండియా హాకీ జట్టు పతకం సాధించింది. ఇండియా పతకం నెగ్గడంలో కీలక పాత్ర పోషించిన గోల్ కీపర్ పిఆర్ శ్రీజేష్ ఈ మ్యాచ్లో తన అంతర్జాతీయ కెరియర్ను ఘనంగా వీడ్కోలు పలికారు. మరోవైపు పురుషులు 57 కేజీల రెజ్లింగ్ వరుసగా రెండో విజయాలతో సత్తా చాటిన అమన్ సెహ్రావత్ సెమీఫైనల్లో ఓడిపోయారు. శుక్రవారం జరిగే కాంస్య పతకం పోరుతో అదృష్టాన్ని పరీక్షించబోతున్నారు. ఇది ప్యారిస్ ఒలింపిక్ సంబంధించిన అప్డేట్. మనకు ఆల్మోస్ట్ చాలా రోజుల తర్వాత ఈ పతకం అనేది మళ్ళీ కాంస్య పతకం గెలవడం అనేది జరిగింది మన హాకీ జట్టు. సో ఒడిశా గవర్నమెంట్ కూడా మనం చాలా ధన్యవాదాలు తెలపాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు హాకీకి సంబంధించిన స్పోర్ట్స్ గురించి చాలా సపోర్ట్ అనేది చేస్తుంటారు. సో ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఒడిశాకు సంబంధించిన పట్నాయక్ ఆయన కూడా ప్రతి ఒక్క ధన్యవాదాలు అనేది మనం తెలియాల్సి ఉంటుంది. ఇది ప్యారిస్కి సంబంధించిన అప్డేట్ ఈరోజుది. ఇక చార్లెస్ స్వాబ్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, జయేష్ రంజన్ తదితరులు. హైదరాబాద్కు చార్లెస్ స్వాబ్, రాష్ట్రంలో కొత్తగా టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్, భారత్లోనే మొదటి సెంటర్ ఇక్కడనే. డల్లాస్ సీఎం రేవంత్తో కంపెనీ ప్రతినిధులు చర్చకు, పెట్టుబడులు, ఉపాధి లక్ష్యంగా సీఎం అమెరికా టూర్, 5 రోజుల్లో 10 ఒప్పందాలు కొనసాగుతున్న పర్యటన. ఇది సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటిస్తూ కొన్ని కంపెనీలతో ఒప్పందం అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించిన హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక జూరాల 45 గేట్లు ఓపెన్. జూరాల ప్రాజెక్టుకు వరద కొనసాగుతున్నది. కర్ణాటకలోని అల్మట్టి, నారాయణపూర్ డ్యాంలతో పాటు కృష్ణా నదికి ఉపనది అయిన భీమా నది నుంచి కూడా ప్రాజెక్టు వరద పోటెత్తుతున్నది. దీంతో ప్రాజెక్టు 45 గేట్లు ఓపెన్ చేసి నీటిని విడుదల చేయడం జరిగింది. ఇది జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన న్యూస్ అనేది ఇక్కడ హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. 45 గేట్లను ఓపెన్ చేసి నీరు విడుదల చేస్తున్నారు. Central bureau of investigation లంచం తీసుకుంటూ సిబిఐకి చిక్కిన ఈడీ ఆఫీసర్. ముంబైకి చెందిన ఓ నగలు వ్యాపారం నుంచి 20 లక్షలు లంచం తీసుకుంటూ ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ పూర్వం సిబిఐకి అధికారులు చిక్కాడు. అరెస్ట్ చేయకుండా ఈ మొత్తాన్ని డిమాండ్ చేసినట్టు తెలింది. దర్యాప్తు సంస్థలోనే ఇలాంటివి కరప్షన్ ఉంటే దేశం ఎక్కడ వెళ్ళాలో మనమే ఆలోచించాలి. ఎందుకంటే అది మన దేశంలోనే అత్యంత ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి సంబంధించిన సిబిఐ అది. సో ఆ సంస్థలోనే ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇలాంటి వారిపై కఠిన శిక్ష, కఠినపరంగా శిక్ష ఇవ్వాలని మేము మనం అనేది ఆలోచించాల్సిన మాట ఇది. ఇక ఇంకో హెడ్లైన్ చూస్తున్నాము. కండక్టర్పై పాము విసిరిన మహిళ, బస్సు ఆపినందుకు ఓ మహిళ బీరు బాటిల్ విసిరి బస్సు అద్దం పలగొట్టింది. బస్సు ఆపి ప్రశ్నించిన కండక్టర్పై పామును విసిరించి కంగు తిన్న డ్రైవర్ ప్రయాణికులకు పరుగులు తీశాడు. ఈమె చేతిలో పాములు ఎక్కడి నుంచి వచ్చినాయో, ఆమె డ్రైవర్ పైనే పాము విసిరిందంట. ఆమె దగ్గర నుంచి పాములు ఎట్లా వచ్చినాయో. సో ఆమె ఏదో మీకు కొంచెం మెంటల్ పరిస్థితి కూడా బాగలేదని నా పేపర్లు అనేది ఇవ్వడం జరిగింది. సో దీనిపై వాళ్ళు పోలీసులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది డ్రైవర్ వాళ్ళు. సో దీనిపైన కూడా వాళ్ళు మేబీ దీనికి తగినట్టు శిక్ష అనేది ఇస్తారు. ఇంకోటి, కేటీఆర్లా జల్సాల కోసం అమెరికా వెళ్ళాలి, పెట్టుబడుల కోసమే రేవంత్ రెడ్డి పర్యటన, ఎంపీ చామల. కేసీఆర్ ఫామ్ హౌస్లో దాటలేదని ఎంతవా, రాష్ట్ర ప్రజాపాలన కొనసాగుతుంది, ఎంపీ మల్లు రవి. పెట్టుబడులపై అనుమానాలు అక్కర్లే, జయేష్ రంజన్. ఇది జయేష్ రంజన్ అప్డేట్. దీని గురించి హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇక డేంజర్లోనే సుంకిశీల పంప్ హౌస్లో కుప్పకూలిన రిటైనింగ్ వాల్, సాగర్లో వాటర్ ప్రెషర్తో భారీ ప్రమాదం. ఎన్నికల్లో లబ్ధి కోసం గత సర్కారు హయాంలో హడావుడిగా పనులు. ఆగస్టు 1న ఘటన ఆలస్యంగా వెలుగులోకి. మోటార్లు బిగించక ముందే వాల్ కూలడంతో ప్రాజెక్టులపై నీడలు. ప్రమాదంపై విచారణలో మెట్రో వాటర్ బోర్డు కమిటీ నివేదిక ఆధారంగా కాంట్రాక్టు సంస్థపై చర్యలు తీసుకుంటామని వెల్లడి. చూడు, ఇంత పెద్ద ఘటన జరిగింది, ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆగస్టు 1న సంఘటన జరిగితే అది 2-3 రోజుల తర్వాత అది కూడా ఈ విషయం అనేది బయటకు వచ్చింది. సో దయచేసి ఇలాంటివి ఏమైనా ఉంటే ప్రభుత్వం అనేది దర్యాప్తు చేపించి వాళ్ళకు కఠినంగా వ్యవహరించాల్సిన ఉంటుంది. ఇక సుంకిశాల వాల్ కూలడం గత సర్కారు పాపమే, వారి హయాంలో కట్టింది కూలింది బట్టి విచారణ చేస్తున్నాం, త్వరలో దోషులను తెలుస్తాం. కాళేశ్వరమే కాదు, గత పాలకులు కట్టినవన్నీ నాశకరమే. గోదావరినే కాదు, కృష్ణానది కూడా వాళ్ళ వదిలిపెట్టిలే. త్వరలో విద్యుత్ శాఖలో పదోన్నతాలు, బదిలీలు, విద్యుత్ అధికారులతో డిప్యూటీ సీఎం సమీక్ష నిర్వహించారంట. ఇక బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ కన్నుమూత, వృద్ధాప్య సంబంధ అనారోగ్య సమస్యలతో మృతి. ఇవాళ కోల్కతాలో అంతిమయాత్ర. 11 ఏళ్లు బెంగాల్ సీఎంగా సేవలు ఈయన అందించడం జరిగింది. తర్వాత 11 ఏళ్ళు ఈయన చేసిన తర్వాత మమతా బెనర్జీ ఇప్పుడు మూడోసారి ఇక్కడ సీఎం అనేది ఉన్నారు. సర్కారు భూమిని కబ్జా చేయలేరు, అక్రమార్కులు కళ్ళెం వేసేలా కొత్త ROR bill. ప్రభుత్వ దేవాదాయ శాఖ వక్స్ అటవీ భూములను లావాదేవీలకు బ్లాక్. ప్రతి సర్కార్ ల్యాండ్కు CIS mapping, geo fencing, రికార్డులు మార్పులు చేసే వీలే కాకుండా సాఫ్ట్వేర్లో అప్డేట్. ప్రభుత్వ భూములు కబ్జాలను భూములకు అక్రమంగా బదలాయించేందుకు పద్ధతులను ఇక ఫుల్ స్టాప్ పడనుందా? రాష్ట్ర సర్కార్ తీసుకురానున్న కొత్త ROR చట్టం ప్రభుత్వ భూములు ట్రాన్స్ఫర్కు లాక్ పడనుంది. దీంతో పాటు ఆయా ల్యాండ్స్ ఉన్న సర్వే నంబర్లు బ్లాక్ చేయనున్నారు కానున్నాయి. ఇప్పటికే ROR draft bill 2024లో ప్రభుత్వ భూములకు సంబంధించిన మ్యూటేషన్ ఎలాంటి లావాదేవీలు ఉండకూడదని సర్కార్ స్పష్టత చేసింది. దీనిపైన గవర్నమెంట్ అనేది స్ట్రిక్ట్ అనేది వహించాలి. ఎందుకంటే చాలామంది భూములు వేరే వాళ్ళపైన ఇలాంటి లంచాలు తీసుకొని వేరే వాళ్ళపైన ట్రాన్స్ఫర్ చేస్తుంటారు రెవెన్యూకి సంబంధించిన అధికారులు. సో ఇది కూడా చాలా స్ట్రిక్ట్ అనేది చేయాల్సిన విషయం.
ఇక జేపీసీకి వక్ఫ్ సవరణ బిల్లు, ప్రతిపక్ష ఒత్తిడికి తలొగ్గిన కేంద్రం. లోక్సభ బిల్లు ప్రవేశపెట్టిన కిరణ్ రిజిజు తీవ్రంగా వ్యతిరేకించిన అపోజిషన్ పార్టీలు, రాజ్యాంగంపై దాడి చేస్తున్నారన్న ఫైర్ బిల్లును సమర్థించుకున్న కేంద్రం, పారదర్శకత కోసమే సవరణ అని వెల్లడి. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక బంగ్లాదేశ్ లో కొలువుదీరిన తాత్కాలిక సర్కార్, ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్ గా మహమ్మద్ యూనుస్ బాధ్యతలు, అడ్వైజర్లు మరో 14 మంది ప్రమాణ స్వీకారం. బంగ్లాకు ఇది రెండో స్వాతంత్ర. యూనస్ హింస, మైనారిటీలపై దాడులకు కట్టడి చేస్తామని ప్రకటించడం జరిగింది. హిందువులపైన కూడా చాలా మంది అక్కడ దాడికి గురవుతున్నారు. సో దీనికి సంబంధించిన కేంద్రం కూడా మొన్ననే అన్ని పార్టీ సమావేశాలు నిర్వహించడం అనేది జరిగింది. ఒకటి, ప్రతి ఇంటికి QR code, GHMC ఆ కోడ్ ఆధారంగానే అన్ని సర్వేలు అమ్రపాలి. చెత్త సేకరణ సమస్యకు చెక్ పెట్టవచ్చు. ప్రజల మేలు కోసమే GIS survey, అందరూ సహకరించాలి. ప్రాపర్టీ ట్యాక్స్ పై ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుంది. GHMC head officer commissioner press meet. Geographic information system సర్వేతో ప్రజలు మేలు జరుగుతుందని, ఈ సర్వే అనంతరం ప్రతి ఇంటికి యూనిక్ code, unique ID number తో పాటు QR code తరహా ఈ బోర్డులకు ఏర్పాటు చేస్తామని GHMC commissioner Amrapali తెలిపారు. ఈ బోర్డు ఆధారంగా ప్రతి ఇంటికి సేవలు అందించడమే మరింత సులభతరం అవుతుంది చెప్పారు. గురువారం GHMC head ఆఫీసులో నిర్వహించిన ప్రెస్ మీట్ లో అమ్రపాలి మాట్లాడారు. గ్రేటర్ హైదరాబాద్ వాసులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పట్టణ ప్రణాళిక వనరుల నిర్వహణమే మెరుగుపరచడం దృష్టి సారించి నేపథ్యంలో GIS survey ఎంతో ఉపయోగపడుతుందని అయితే ఈ QR code ప్రతి ఇంటికి అనేది ఎంతవరకు సాధ్యమవుతుందో మనం చూడాలి. ఎందుకంటే చాలా కొన్ని స్లమ్స్ ఏరియాస్ ఉంటాయి, కొన్ని స్లమ్ ఏరియాస్ ఉంటాయి. సో వాళ్ళు చాలామంది పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకు కూడా QR code అనేది ఇవ్వడంతో వాళ్ళకు ఈ ట్యాక్సులు కట్టడం కానీ వాళ్ళు సో ఎంతవరకు సాధ్యమవుతుందో మనం వెయిట్ చేయాల్సి. ఇది ప్రభాత వెలుగు ప్రభాతకు సంబంధించిన హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక నమస్తే తెలంగాణ, మన రాష్ట్రం మన పత్రిక నమస్తే తెలంగాణకు సంబంధించిన హెడ్లైన్స్ అనేది ఈరోజు చూద్దాం. వినేష్ విడుకోలు రిటైర్మెంట్ ప్రకటించిన స్టార్ రెజ్లర్, కుస్తీ గెలిచింది నేను ఓడిపోయాను అంటూ భావోతం ట్వీట్. ఫొగట్పై కేసుపై నేడు CIS విచారణ. ఈమె మొన్న ఏదైతే రెజ్లింగ్లో 100 గ్రాములు ఎక్కువ ఉన్నందుకు ఆమెకు అనర్హత వేటు వేయడం జరిగింది. అందుకు ఈమె పథకం అనేది చేజారిపోయింది. సో ఆమె ఆట నుంచే ఆమె రిటైర్మెంట్ అనేది ప్రకటించారు. ఇది చాలా, ఇంకా ఆమె ఏజ్ ఉంది, ఆమె ఇంకా పోరాడగలదు, కానీ ఆమె నిరాశపరిచి ఆమె చాలా భావోదంతో గురవై ఆమె వీడ్కోలు అనేది పలకడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక చక్ they India, ప్యారిస్లో భారత్ హాకీ కాంస్య పతకాలు కాంతులు, స్పెయిన్పై చిరస్మరణీయ గెలుపు, కెరియర్ గోల్ కీపర్ శ్రీజేష్ వీడ్కోలు. సో ఇది హాకీకి సంబంధించిన అప్డేటు చూస్తున్నాం. ఇక జలమండలి చెప్పిన అసలు నిజం, మిడిల్ టెన్నెల్ గేట్ను 10 రోజుల క్రితమే బిగించాం, టైబిమ్ నిర్మాణం జరుగుతుండగానే సొరంగం తెరిచి వేత, సాగర్కు వరద ఆలస్యంగా వస్తుందని అనుకున్నాం, ఇంత ప్రభావాన్ని ఊహించలేకపోవడం వల్లే ప్రమాదం, సుంకిశాలపై విచారణ కమిటీ, వాటర్ బోర్డు వివరణ. సైడ్ వాల్ పునర్నిర్మాణానికి 20 కోట్ల రూపాయల ఖర్చు నిర్మాణ సంస్థదే, పనులు 2 నెలలు ఆలస్యమవుతాయని ఆ సంస్థ అనేది వెల్లడించడం జరిగింది. ఇక బట్టి అబద్ధం, సుంకిశాల వైఫల్యానికి బీఆర్ఎస్ పైకి కట్టలేని కట్టచేసే యత్నం. సుంకిశాల ప్రాజెక్ట్ సంబంధించిన 11/6/2021 బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఒప్పందం జరిగింది. 2020లో పనులు మొదలుపెట్టారు. జూలై 2న 2023 నాడు ఆ వాల్ నిర్మాణం జరిగింది, కట్టించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. సాగర్ నీళ్లు వచ్చాయట, కూలిందట. సాగర్లోకి నీళ్లు రాకుండానే ఏమొస్తాయి? సాగర్ కట్టిండే నీళ్లు కోసం ఆ నీళ్లు నుంచే కాదా పంప్ హౌస్ ద్వారా నీళ్లు తెచ్చుకుందామని పెట్టుకున్నది, కట్టుకున్నది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే కదా కట్టాల్సింది. డిజైన్లు ఎంతో లో భూములు నష్టం ఉన్నాయి. దీని ద్వారా అర్థమవుతుంది మీ పాలన, మీ పర్యవేక్షణ ఎలా ఉందో తెలుస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనడం అనేది జరిగింది. అసలేం జరిగింది? కాంగ్రెస్ హయాంలో 10 రోజుల క్రితమే గేటు ఏర్పాటు, టైబింగ్ కాకముందే జూలైలోని మిడిల్ టెన్నిల్ తెరిచే ప్లాన్, కర్నూలు నుంచి యాత్రాని తెప్పించి హడావుడిగా పనులు, కృష్ణము భారీ వరద వస్తున్నట్టు లెక్కలున్నాయి, రాదనుకున్నారా? సీనియర్ ఇంజనీర్ల వద్దన్న వినిపించుకొని జలమండలి, కరువైన ఉన్నతాధికార పక్ష పర్యవేక్షణ, ప్రమాదాలకు ఇవే కారణాలు. ఇవి మన డ్యామేజ్కి సంబంధించిన హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక దాచేయి దబాయించేయి, సుంకిశీలపైకి ఇరాకంఠంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ సర్కారుపై నెట్టేటే కుట్ర, వెళ్ళని రేవంత్ ప్రభుత్వంపైనే వైఫల్యాన్ని దాచి గత పాలనపై నిందులు. నాడు మేడిగడ్డ ఘటనపై గంటలో స్పందించిన కేసీఆర్ ప్రభుత్వం, సుంకిశాల ఘటన వారం రోజుల పాటు దాచిన కాంగ్రెస్ సర్కార్. ఇది ఆగస్టు 1న జరిగిన సంఘటన, దానిపై ఈ హెడ్లైన్స్ ఇవ్వడం జరిగింది.
ఇక తమ్ముడి కంపెనీతో ఒప్పందం తప్పెట్లయితుంది. అధికారిక మీటింగ్లో రేవంత్ అన్న తిరుపతి రెడ్డి బరాబర్ కూర్చుంటాడు. ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్. సర్కారు స్వేచ్ఛగా పెట్టుబడులపై అనుమానాలు, ప్రభుత్వం అపోహలు, అపసోపాలు. ఐఏఎస్ అధికారులతో విచారణ చేయిస్తున్న రేవంత్ సర్కార్ తమ్ముడి పెట్టుబడిపై నెట్టింట్లో నమస్తే కథనం వైరల్. ఇది ఒక అప్డేట్ అనేది ఇస్తున్నాం. ఇది హెడ్లైన్స్ అనేది. ఇక బీర్లు ధరలు భారీగా పెంపు, 15 నుంచి 20% పెరిగే అవకాశం. పెంపుపై ఎక్సైజ్ కమిటీ తర్జన భర్జన, నిమజ్జనం రోజే నుంచే కొత్త రేట్లు. ఇక నిమజ్జనం రోజు నుంచే కొత్త రేట్లు అమల్లోకి వస్తున్నాయంట. బీర్లు ధరలు భారీగా పెరిగే అవకాశం ఉందంట. ఇది బీర్లు ఎవరైతే తాగుతారో వారికి భారీ షాక్ కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 20 నుంచి 15 నుంచి 20% పెరుగుతున్నాయంట ధరలు. చూసుకోండి మరి మీరే. మాకెందుకు మాఫీ కాలే, మానకొండూరు ఎమ్మెల్యే పంపల్లికి నిలదీసిన రైతులు, బ్యాంకర్లు అధికారులు పట్టించుకోకుండా లేరని ఆవేదన. ఇది కొంతమందికి రుణమాఫీ అనేది అవ్వలేదు. అయితే అవి ఏం సమస్యలు, టెక్నికల్ సమస్యలా ఏంటనేది ఒకసారి కొంతమంది ఇక్కడ ఆఫీసులలో వాళ్ళు హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ వెళ్ళి ఎవరైతే రుణమాఫీ కాలేదో వాళ్ళు అక్కడ వెళ్ళి కనుక్కోవడం జరుగుతుంది. ఇది ఇక వక్స్ వస్తువులతో కేంద్రం జోక్యం, బోర్డులో ముస్లింయేతరులకు చోటు, భూములపై కలెక్టర్ నిర్ణయం, వక్స్ చట్ట సవరణకు ప్రతిపాదన, విపక్షాల ఒత్తిడి బిల్లు జేపీసీకి. ఇది ఒక పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్స్ బోర్డుకి సంబంధించిన బిల్కి సంబంధించిన హెడ్లైన్స్ చూస్తుంది. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన. ఇక ఈనాడులో కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. సంపూర్ణ సాగర్, నాగార్జున సాగర్ మొత్తం 26 గేట్లను నుంచి దిగువకు విడుదలవుతున్న నీరు, ఈ నీరు అనేది ప్రవహించేలా చూస్తున్నారు అధికారులు. ఇక్కడ మొత్తం గేట్లు తెరిచారు. సో ఇక్కడ మొత్తం ఒక పిక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక హాకీ వీరులు అదరహో, ఒలింపిక్స్లో భారత్కు మరో కాంస్యం. ఓవైపు పేరున్న క్రీడాకారులు అనూహ్య పరాజయాలను మరోవైపు అందినట్లే అంది చేజారి పతకాలు. అన్నిటికీ మించి రైజర్లు వినేష్ ఫోగట్కు ఖాయమైన పతకం దూరమయ్యే వేళ ఎంతో వేదనో. ఇలా వారం రోజుల పాటు నిరాశన పతకాలు సాగిపోయిన ఒలింపిక్స్ ఎట్టికేలకు ఉపశమనం. ఫైనల్కు చేరే అవకాశాన్ని త్రుటిలో కోల్పోయిన భారత్ హాకీ జట్టు కాంస్యపోరుతో మాత్రం పట్టు వదలేదు. బలమైన స్పెయిన్ 2.2-1తో ఓడించి దేశాన్ని మరో పతకాన్ని అందించింది భారత హాకీ జట్టు. అది వరుసగా రెండో ఒలింపిక్ కాంస్యంగా ఈ మ్యాచ్ అంతర్జాతీయ హాకీ నుంచి తప్పుకొని దిగ్గజ గోల్ కీపర్ పిఆర్ శ్రీజేష్ కు జట్టు ఘనంగా వీడ్కోలు పలికింది. మరోవైపు రెజ్లింగ్ అమన్ నెహ్రావత్ కాంస్య పోరుకు అర్హత సాధించారు. ఇది మనకు ఒలింపిక్ సంబంధించిన అప్డేట్ అనేది చూస్తున్నాం. ఇక అంగన్వాడీ కొలువులు జాతర త్వరలో 11,000 పోస్టులు భర్తీ. 4 ఏళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులపై వంతెనలు, రెండేళ్లలో 7 లక్షల ఇళ్లు, నల్ల కనెక్షన్లు, మహిళా సంరక్షణకు ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈనాడు ముఖాముఖితో మంత్రి సీతక్క అనేది మాట్లాడారు. అంటే త్వరలోనే 11,000 అంగన్వాడీ ఉద్యోగాలు అనేది పోస్టులకు భర్తీ చేస్తున్నారంట. సో తాగునీటి సమస్య ఎలా పరిష్కరిస్తారు, దీనిపై సర్వే చేయిస్తామన్న గతంలో ప్రకటించారు. సో గత ప్రభుత్వం ఇంటింటికి రక్షిత నీరు అందించామని చెప్పింది. మే సర్వే చేయించగా అది అవాస్తవమని తెలింది. 7 లక్షల అవసరాల వల్లనే లేవు. వేసవిలో వారిని ఇబ్బందులు రాకుండా బోర్లు, బావుల ద్వారా నీటిని సరఫరా చేశారు. ఆ 7 లక్షల ఇళ్లును వచ్చే రెండేళ్లలో నల్లా కనెక్షన్ ఇచ్చి రక్షిత నీటిని అందిస్తాం. మిషన్ భగీరథ నుంచి సరఫరా చేసే నీటిని 50 నుంచి 60% మంది గ్రామీణులు తాగటం లేదు. ఈ నీటిని తాగితే వారిలో చైతన్యం తెస్తాం. ఇది కరెక్ట్. గ్రామీణ ప్రాంతాలలో ఏవైతే ఈ మిషన్ భగీరథకు సంబంధించిన నీళ్లు ఉన్నాయో వాళ్ళు తాగట్లేదు, చాలా మంది తాగట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఎక్కడి నుంచో నీరు వస్తుంది, ఇది ఎలాంటి నీరు, అసలు ఈ నీళ్లు కలుషితము, ఈ మంచి నీటి కాదు, మేము బోర్ నీళ్లు తాగుతామని చాలా మంది ఊర్లలో కూడా మేము వెళ్ళినప్పుడు ఆ వాటర్ అనేది తాగట్లేదు. అంటే మనము దానిపైన అవగాహన అనేది కల్పించాలి. ఎలా ఉంటుంది, వాళ్ళకు రక్షణ ఉంటుంది, ఈ మంచి నీళ్ళు అనేది మనం చెప్తే బాగుంటుంది. అవగాహన లేకుండా ప్రజలకు ఏదైతే మనం నీటి సరఫరా చేస్తున్నది వృధా అనేది అవుతుంది. ఇక ఇసుక ధరకు రెక్కలు, వర్షాలోనే రిచ్లు, వెళ్లే రహదారులు బురదమాయం, లోడింగ్ ఆలస్యం, రోజు తరబడి లారీల నిరీక్షణ. ఇది టన్నుల కొద్ది ఉన్న లారీలు వెళ్ళలేక రాష్ట్రంలో ఇసుక డిమాండ్ సరఫరాకు మధ్య అనంతరం పెరగడంతో దళారులు సొమ్ము చేసుకుంటున్నారు. కుండపోత వర్షాలతో రహదారులు దెబ్బతిన్నాయి. మావోయిస్టులు వారోత్సవ నేపథ్యంలో ప్రభావిత ప్రాంతాలు రిస్క్ నుంచి ఖనిజాభివృద్ధి సంస్థ వారం రోజుల పాటు ఇసుక సరఫరా నిలిపివేసింది. ఈ అంశాలు ప్రభావిత ఇసుక ధరలు అమాంతంగా పెరిగి ఉన్న సన్న ఇసుక ధర టన్నుకు 2200 2 నుంచి 2300 పలుకుతుందంట. నేలలో రోజు క్రితమే ధర 1600 ఉంటే 16,000 నుంచి 1600 నుంచి 1800 నుంచి వరకు ఉంటే రోడ్డు ఇసుక 2100 వరకు అమ్ముతున్నారంట. గతంలో 5 రోజుకు తక్కువే ధర ఇది. అంటే చూడు, ఇప్పుడు అక్కడ వర్షం పడి లారీలు వెళ్ళలేవు కదా, సో దానివల్ల ఇలాంటి డిమాండ్స్ అనేది వస్తుంటాయి. సో ఈ దళారులు ఎవరు ఉంటారో, ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవన్నీ దోచుకొని ఉంటారు. సో ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాము ఇసుకకు సంబంధించిన. ఇక జపాన్లో భారీ భూకంపం, రెక్టల్ స్కేల్ పై 7.1గా తీవ్రత నమోదు, సునామీ హెచ్చరిక జారీ. జపాన్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇంకోటి, బుద్ధదేవ్ కన్నుమూత, తుది శ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు, 11 ఏళ్ల పాటు బెంగాల్ సీఎంగా సేవలు అయిన వయసు అయిపోవడం, దాంతోపాటు వృద్ధ సమస్యలు, దానివల్ల చనిపోవడం అనేది జరిగింది. ఇక చార్లెస్ స్వాబ్ సంస్థ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, IT పరిశ్రమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్. తెలంగాణకు చార్లెస్ స్వాబ్ సాంకేతిక అభివృద్ధి కేంద్రం ఏర్పాటు, సీఎం రేవంత్ రెడ్డి భేటీ, ఆర్థిక సేవల సంస్థ ప్రతినిధులతో భేటీ. ఈ యొక్క హెడ్లైన్స్ అనేది చూస్తున్నాము. ఇక కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు జారీ, పోస్టులు భర్తీ వేగమే లక్ష్యం, జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులకు ఇకపై గ్రూప్ 3లో అమలు దిశగా నియామకం, సంస్థల కసరత్తు. ఇది ఒక హెడ్లైన్స్ అని చూస్తున్నాం. టీజీపీఎస్సి సంబంధించిన హెడ్లైన్స్, ఇది ఈనాడుకు సంబంధించిన హెడ్లైన్స్. ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని అప్డేట్లు చూస్తాం. నీరాజతమే ప్యారిస్ ఒలింపిక్ రజతంలో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా 89.40 మీటర్స్ విసిరి రెండో స్థానంలో జావెలిన్ త్రోయి 92.97 మీటర్లో స్వర్ణం నెగ్గిన పాకిస్తాన్ నదీం. స్పెయిన్పై గెలిచిన భారత హాకీ జట్టు కాంస్యం, వరుసగా రెండో ఒలింపిక్స్లోనూ పథకంలో రికార్డు. క్రీడాంశాన్ని అయిపోతున్న అతడిపై ఆశ, స్వర్ణంతా చేతులెత్తుతున్నారు, అతడు మాత్రం అద్భుతం చేస్తున్నాడన్న భరోసా, భారత మాత మాటలు మళ్లీ బంగారు పతకం తెస్తాడని అంచనా. కానీ ప్యారిస్ ఒలింపిక్స్లో star javelin thrower Neeraj Chopra మనిపించారు. 89.40 మీటర్లు దూరం విసిరి మరి రజత పతకాన్ని పరిమితమయ్యారు. ఈ ఒలింపిక్స్లో భారత్లో తొలి రజతం. పాకిస్తాన్ జావెలిన్ త్రోయర్ నదీం రికార్డు స్థాయిలో 92.97 మీటర్ల దూరం విసిరి స్వర్ణం సాధించాడు. మరోవైపు వెనుకబడిన పుంజుకున్న భారత్ హాకీ జట్టు అద్భుతం చేసింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ సింగ్ 3 నిమిషాల్లో చకచక 2 గోల్స్ కొట్టడంతో కాంస్యం సాధించి స్పెయిన్పై 2.1 గట్టి కురిపించింది. రెజ్లింగ్ వీడ్కోలు పలికిన వినేష్ ఫోగట్.
ఇది హెడ్లైన్. ఇక వికారాబాద్ జిల్లా పులిచర్లకుంట తాండాలో ప్రతిపాదన గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ భూములు. సమీకృత గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు 9 జిల్లాలు 20,000 ఎకరాలు. అన్ని ఓఆర్ఆర్కు 50 నుంచి 60 కిలోమీటర్ లోపలే. కొడంగల్ నుంచి ప్రారంభించిన ప్రభుత్వం దుంద్యాలో 1373 ఎకరాల సేకరణ నోటిఫికేషన్ త్వరలో. నల్లగొండ, మెదక్ జిల్లాలోని ఇది ఓఆర్ఆర్ సంబంధించిన హెడ్లైన్స్ అనేది. ఇక హైదరాబాద్లో చార్లెస్ క్లబ్ సెంటర్ ఆర్థిక సేవలు బహుశా జాతీయ సంస్థ భారత్లో నెలకొల్పే తొలి కేంద్రం ఇదే. డల్లాస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంపెనీ ప్రతినిధులు చర్చ. గాంధీజీ విగ్రహాన్ని రేవంత్ కాలిఫోర్నియాలో ఎన్ఆర్ఐలో ఘన స్వాగతం. అమెరికాలోని డల్లాస్ మహాత్మా గాంధీ స్మారక శిలాఫలకం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు. ఇది ఒక హెడ్లైన్స్ చూస్తాం. వక్ఫ్ బిల్లుపై విపక్షాల కన్నేరా. రాజ్యాంగ వ్యతిరేకమైన ఇండియా కూటమి. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల కోసమే కాంగ్రెస్ భూములు దురాక్రమణకు అడ్డుకునేందుకు కేంద్రం జేపీఐసికి బిల్లు సిఫారసు చేయడం అనేది జరిగింది. ఇది వక్ఫ్ బోర్డు సంబంధించిన ఒక బిల్లు అనేది ప్రవేశపెట్టడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. దానికి విపక్షాలు వ్యతిరేకిస్తున్నారు. సో అది జేపీసీకి బిల్లు సిఫార్సు చేయడం జరిగింది. బ్యాంక్ ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు, మరొకరి ఖాతా నుంచి చెల్లించే అవకాశం త్వరలోనే అందుబాటులో తేనున్న ఆర్బీఐ. యూపీఐ ద్వారా ప్రస్తుతానికి రూపాయలు లక్షలు ఉన్న పన్ను చెల్లింపు పరిమితి 5 లక్షల పెంపు. ఇక గంటలో చెక్కులు క్లియరెన్స్ ఆదేశం. వరుసగా తొమ్మిదోసారి రెపో రేటు యథాతథం. ఆర్బీఐ ద్రవ్య పరిమితి సమీక్ష నిర్ణయాలు. సూచీలకు ఆర్బీఐ దెబ్బ, మళ్లీ నష్టాలు మార్కెట్లు. సెన్సెక్స్ 581 పాయింట్లు పతనం. ఇక నెలాఖరులో కొత్త ఎస్ఐ బీసీసీఐ కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు. మధుయాస్కి, బలరాం నాయక్ పేర్లు పరిశీలన రేసులో సంపత్. ఇక ఈ ముగ్గురులో ఎవరవుతారో చూడాలి. ఏఐసిసిఐ అధ్యక్షుడు తెలంగాణ కాంగ్రెస్ కమిటీ. ఇక కూలిన సుంకిశాల కూడా ధ్వంసమైన రెండో టన్నల్ గేటు, కుప్పకూలిన ఇంటెల్వెల్ రక్షణ కూడా, క్షణాల్లో భారీగా సంపులో వరద నీరు, 100 మంది త్రుటిలో తప్పిన పెను ముప్పు ముందున జరిగిన గోప్యంగా ఉంచిన జలమండలి. శంకుస్థాపన పనులు బీఆర్ఎస్ హయాంలోనే 20 కోట్ల వరకు నష్టం జరిగినట్టు అంచనా. జలాశయంపై మట్టి తొలగింపు ప్రమాదం. ఇక బస్సుపై బీరు బాటిల్, కండక్టర్ పాము, బస్సులో ఆపలేదన్న కోపంతో విసిరిన మహిళ, బీరు బాటిల్ దాటికి పలిగిన బస్సు వెనుక అద్దాలు. హైదరాబాద్ ఘటన పోలీసులు అదుపులో నిందితురాలు. ఇది అప్డేట్. ఇక సిపిఎం సీనియర్ నేత బుద్ధదేవ్ కన్నుమూత. 2001-11 మధ్య పశ్చిమ బెంగాల్ సీఎంగా సేవలు. ఆయన హయాంలో అనంతరం రాష్ట్రంలో 34 ఏళ్ల వామపక్ష పాలనకు తెర. ప్రధాని మోదీ, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సహా పలువురు రాజకీయ ప్రముఖులు సొంత తెలపడం జరిగింది. ఇవి ఈనాడుకు సంబంధించిన headlines. Thank you for watching.